హలో హాయ్ అండి, welcome back to our channel Devika vlogs. ఈరోజు వీడియోలో బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. ముందుగా పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ అవ్వనివ్వాలి. తర్వాత 4-5 వెల్లుల్లిపాయ రేకలు ఇలా చితక్కొట్టుకుని వేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒకసారి వేయించుకోవాలండి. ఒక 2 ఎండుమిరపకాయల్ని 2 ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసుకొని వేయించుకోవాలి. తాలింపు మాడిపోకుండా వేయించుకోవాలండి. తాలింపు మాడిపోతే కూర అంత టేస్ట్ బాగోదండి. ఇప్పుడు ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. కరివేపాకు ఇలా చిటపటమని వేగిన తర్వాత ఒక అర కేజీ బెండకాయ ముక్కల్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను, వేసుకొని వేయించుకోవాలండి. కుచ్చులు లేకుండా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకోండి. ఒకసారి అంతా బాగా కలుపుకొని వేయించుకోవాలి. వేడి వేడి అన్నంలో ఈ బెండకాయ ఫ్రై వేసుకుని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. అలాగే ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకుంటూ ఒకసారి వేయించుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలిపి వేయించుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. మధ్యలో ఒకసారి మూత తీసుకుని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. మాడిపోకుండా అంతా కలుపుకుంటూ ఒకసారి ఇలా వేయించుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. మళ్ళీ మూత పెట్టుకుని ఇంకో 2 నిమిషాల పాటు మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. కూర ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి, వేగిపోయింది. ఒకసారి అంతా ఇలా కలుపుకుంటూ బాగా వేయించుకున్న తర్వాత ఒక పావు స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఒకసారి అంతా కలుపుకొని బాగా వేయించాలి.
ఇప్పుడు నేను కొబ్బరి వడి కోసం ఒక పావు చిప్ప కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పౌడర్ చేసుకోవాలండి. కొబ్బరి చిప్పని ఇలా పౌడర్ చేసుకున్నదైతేనే టేస్ట్ బాగుంటుందండి. మార్కెట్లో అమ్మే పౌడర్లు అంత టేస్ట్ ఉండవు. ఒక నిమిషం పాటు వేయించుకుని కావాలంటే కొత్తిమీర వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.